గత ఎన్నికలకు భిన్నంగా ఈసారి లోక్సభకు బీసీ నినాదం ఊపందుకుంది. పార్టీ ఏదైనా బీసీ అభ్యర్థికి ఓటు వేయాలనే చర్చ మొదలైంది. నలుగురు బీసీలు కలిసినా శుభ అశుభ కార్యం ఏదైనా బీసీకి ఓటు వేయాలని, సత్తా చాటాలని భావిస్తున్నారు. మూడు పార్టీలు కలిపి పద్నాలుగు మందికి టికెట్లు ఇవ్వటం తొలిసారి. ఇందులో బీఆర్ఎస్ పార్టీ ఆరుగురికి టికెట్లు ఇవ్వగా బీజేపీ ఐదుగురికి, Congress ముగ్గురికి టికెట్లు ఇచ్చింది. ఒక్కో నియోజకవర్గంలో పార్టీలో ఇద్దరు బీసీలకు కేటాయించినా వారికి మద్దతుగా నిలవాలని బీసీ నేతలు అభిప్రాయపడుతున్నారు. బీసీల ఓట్లు బీసీలకే అనే నినాదంతో ముందుకు సాగబోతున్నట్లు విస్తృత ప్రచారం జరుగుతోంది. రాష్ట్రంలో జనాభాలో యాభై నాలుగు శాతం మంది బీసీలు ఉన్నట్లు సమగ్ర సర్వే పేర్కొంటుంది. అయితే రాజకీయంగా మాత్రం వెనకబాటుకు గురవుతున్నారు. పార్టీలు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించటం లేదని బీసీ నేతలు పేర్కొంటున్నారు. అయితే ఏ ఎన్నికలు వచ్చినా బీసీలకు తక్కువ సీట్లే కేటాయిస్తున్నారు. దీంతో కొంత నారాజుగా ఉన్నారు. అయితే ఈసారి ఐకమత్యం చాటేందుకు సిద్ధమవుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో రాని బీసీ చర్చ లోక్సభ ఎన్నికల్లో మొదలైంది. ఏ పార్లమెంటు సెగ్మెంట్లలో బీసీ పోటీ చేస్తున్నారో వారికి మద్దతుగా నిలవాలని భావిస్తున్నారు. అందుకోసం కసరత్తును ప్రారంభించారు. కమ్యూనిటీల వారీగా సమావేశాలు నిర్వహించి బీసీకే మద్దతు అంటూ ఏకగ్రీవ తీర్మానం చేస్తుండటం గమనార్హం. అంతేకాదు, ఎక్కడ బీసీ అభ్యర్థి పోటీ చేస్తున్నా వారికే ఓటు వేయాలని ఫోన్ మెసేజ్లు, ఫోన్లు చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. బీసీ రిజర్వేషన్ల కోసం ఆర్ కృష్ణయ్య పోరాటం కొనసాగించగా బీసీల పక్షాన ఈటల రాజేందర్ సైతం నిలిచారు. అదేవిధంగా బీసీ హక్కుల సాధన కోసం వారిని ఏకతాటిని తీసుకొచ్చేందుకు కాసాని జ్ఞానేశ్వరి ముదిరాజ్ పోరాటం చేశారు. తొంభై మూడు కులాలను ఏకతాటిపై తీసుకొచ్చిన నేతగా గుర్తింపు పొందారు. ఇరవై ఏళ్ల క్రితం బీసీల ఐక్యత కోసం సమస్యలపై ఉద్యమించారు. ఆ కులాలకు ప్రతినిధిగా వ్యవహరిస్తున్నారు. ముదిరాజ్ మహాసభ జాతీయ అధ్యక్షుడిగా కాసాని కొనసాగుతున్నారు. అంతేకాదు, ఆయన బీసీ హక్కులపై పోరాటం చేసేందుకు సబ్బండ వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు సమస్యలపై పోరాటానికి రెండు వేల ఏడులో ఏకంగా మన పార్టీని స్థాపించి హక్కులపై ఉద్యమించారు. అయితే ప్రస్తుతం బీసీల్లో వస్తున్న చైతన్యం కాసాని ఉద్యమ ఫలితంగానే అని పలువురు నేతలు అభిప్రాయపడుతున్నారు. ముదిరాజు సమస్యలతో పాటు బీసీల సమస్యలపైన నీలం మధు ముదిరాజ్ నినాదిస్తున్నారు. బండి సంజయ్, ధర్మపురి అరవింద్, బూర నర్సయ్య గౌడ్ సైతం బీసీల హక్కులు, ఉద్యోగుల హక్కుల సాధనతో పాటు బలహీన వర్గాల సమస్యలపైన నిరంతరం గలం వినిపిస్తున్నారు. బీసీల సమస్యలపైన ఎప్పటికప్పుడు ప్రస్తావించేందుకు, పోరాడేందుకు యువ నేతలు సైతం సిద్ధమవుతున్నారు. చేవెళ్ల, భువనగిరి, కరీంనగర్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, నిజామాబాద్, జహీరాబాద్, మెదక్, హైదరాబాద్ పార్లమెంటు స్థానాల్లో బీసీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. వీరి గెలుపునకు యువత అంతా కృషి చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. ప్రత్యేక గ్రూపులు సైతం ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు మోటివేషన్ చేస్తున్నట్లు సమాచారం. బీసీ అభ్యర్థుల గెలుపునకు భుజాన వేసుకొని ముందుకు సాగుతున్నారు. ఏది ఏమైనప్పటికీ గతానికి భిన్నంగా లోక్సభ ఎన్నికల సమయంలో బీసీ నినాదం ఊపందుకోవటం శుభ పరిణామమని పలువురు బీసీ నేతలు అభిప్రాయపడుతున్నారు.